దేవదాసు సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు ఇలియానా. ఇక ఆ తర్వాత ఈ గోవా బ్యూటీ స్టార్ హీరోలతో సరసన నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. పోకిరి, కిక్ వంటి ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించి మెప్పించారు. అయితే తాజాగా ఓ గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు ఇలియానా. తాజాగా ఆమె రెండో బిడ్డకు జన్మనిచ్చారు. ఈ బుడ్డోడు ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. జూన్ పంతొమ్మిదిన జన్మనిచ్చిన కేయాను రఫీడోలాను మీ అందరికీ పరిచయం చేస్తున్నందుకు మా హృదయాలు ఆనందంతో మునిగిపోయాయని క్యాప్షన్ జోడించారు. ఈ పోస్టుకు హీరోయిన్ ప్రియాంక చోప్రా స్పందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సైతం ఇలియానాకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ఇలియానా రెండు వేల ఇరవై మూడులో విదేశీయుడైన మైకెల్ ను పెళ్లి చేసుకున్నారు. అదే ఏడాది ఆగస్టులో పండంటి కొడుక్కి జన్మనిచ్చారు. అతడికి కోవా ఫోనిక్స్ డోలన్ అనే నామకరణం కూడా చేశారు. ఇప్పుడు మరోసారి కొడుకుకి జన్మనిచ్చారు. ఇకపోతే ఇలియానా చివరిగా దో ఔర్ దో ప్యార్ సినిమాలో కనిపించారు. అయితే రైడ్ టూలో నటించే ఆఫర్ వచ్చినప్పటికీ చిన్నపిల్లాడు ఉన్నందున ఈ సినిమాను వదిలేసుకున్నారు ఇలియానా. ప్రస్తుతం ఇలియానా ఫోటోలు నెట్టిన తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.